సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతున్నారు ఇప్పుడు లైవ్ చూద్దాం అన్నట్టుగా పరిస్థితులు తయారైనాయి ఆ పరిస్థితుల నుంచి బయటపడాల్సిన అవసరం ఉన్నది ప్రతిపక్షాలు కూడా రోసయ్య గారు చేసిన సూచన ప్రకారం చదువుకోవడం ద్వారా సమస్యల పట్ల అవగాహనతో కూడుకున్న ప్రసంగాలు చేస్తే అవి సమస్యలను పరిష్కరించడానికి కాకుండా ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టడానికి ఉపయోగపడతాయి తద్వారా ప్రజలకు ప్రయోజనం చేకూరుతుంది తద్వారా శాశ్వతంగా ప్రజలలో ఒక చెరగని ముద్ర ఈరోజు రోసయ్య గారు వారి కుటుంబం రాజకీయాలలో లేరు రాజకీయ అవసరాల కోసం మనం వెళ్తే వాళ్ళు పరిష్కరించగలిగిన పరిస్థితుల్లో ఉండకపోవచ్చు అయినా ఇన్ని వేల మంది ఈరోజు ఇక్కడికి వచ్చిండ్రు అని అంటే శాసన మండలి సభ్యుడుగా పార్లమెంట్ సభ్యుడిగా ఉమ్మడి రాష్ట్ర ఆర్థిక మంత్రిగా వివిధ శాఖలను నిర్వహించిన అనుభవంతో వారు ముఖ్యమంత్రిగా గవర్నర్గా దాదాపుగా యాభై సంవత్సరాల పైగా ప్రజా జీవితంలో వారు రాణించిన ఎన్జీ ఎన్జి రంగా గారి శిష్యుడుగా వారు ఒక గొప్ప గుర్తింపును తీసుకొచ్చిండ్రు తమిళనాడుకి ఏ గవర్నర్ వెళ్ళినా తమిళనాడు రాష్ట్రంలో గవర్నర్ ఎవరు బాధ్యతలు నిర్వహించిన ఏదో ఒక వివాదంలో ఎరుక్కోవడమో లేకపోతే ఆ ముఖ్యమంత్రులతో తగవు పెట్టుకొని వారు ఏదో ఒక సమస్యలో కూరుకుపోవడమో జరుగుతుంది కానీ అనుభవం కలిగిన రోసయ్య గారు అత్యంత రాజకీయ వివాదాస్పదమైన తమిళనాడు రాష్ట్రంలో కూడా గవర్నర్గా రాణించి వారి యొక్క అనుభవాన్ని అక్కడ వారు ప్రదర్శించు అంటే వారి స్ఫూర్తి వారి పట్టుదల మాటలలో వారి చతురత ప్రతిపక్ష పాలకపక్షంలో ఉంటే ప్రతిపక్షాలను ఇరుకునబెట్టడం కానీ ప్రతిపక్షంలో ఉంటే ఎవరు ముఖ్యమంత్రిగా ఉన్నా వారిని ఇరుకునబెట్టే విధానం మనం నేర్చుకోవాల్సిన అవసరం ఉన్నది ఈరోజు ముఖ్యమంత్రిగా వారు ఆనాడు మర్రి చెన్నారెడ్డి కావచ్చు నేత్రమల్లి జనార్దన్ రెడ్డి గారు కావచ్చు భవనం వెంకట్రామ్ గారు కావచ్చు అంజయ్య గారు కావచ్చు లేదా డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కావచ్చు వాళ్ళు ప్రశాంతంగా ప్రభుత్వాన్ని నడిపి ముఖ్యమంత్రులుగా వారి అధికారాన్ని చెలాయించింద్రంటే సమస్యల్ని పరిష్కరించడానికి కుడిభుజంగా రోసయ్య గారు ఉన్నారు కాబట్టి వారు ప్రశాంతంగా ముఖ్యమంత్రులుగా కార్యక్రమాలను నిర్వహించింది ఈరోజు తెలంగాణ శాసనసభలో రోసయ్య గారు లాంటి వ్యూహాత్మకంగా సమస్యల్ని పరిష్కరించగలిగిన సహచార నాయకులు లేకపోవడం కొట్టొచ్చిన లోటుగా కనిపిస్తుంది అలాంటి సహచరుడు ఉంటే ముఖ్యమంత్రిగా ఎవరైనా అద్భుతంగా రాణించవచ్చు అని నేను ప్రగాఢంగా నమ్ముతున్నా ఎందుకంటే ముఖ్యమంత్రిగా చదువుకొని రాకపోయినా గతం గురించి సంపూర్ణమైన అవగాహనతో భవిష్యత్ ప్రణాళికలతో రోసయ్య గారు సిద్ధంగా కూర్చునేవాళ్ళు మనం విఠలాచార్య సినిమాలో చూసేవాళ్ళం అక్కడ అగ్గి బాణం వేస్తే ఇటువైపు నుంచి వాన బాణం వేసి అగ్గిని ఆర్పే విధంగా ప్రతిపక్షాలు ఎంత ధీటుగా సమస్యల్ని ప్రస్తావించినా రోసయ్య గారు అంతే చతురతతో వాటిని ఎదుర్కొని ప్రభుత్వాన్ని ఎల్లవేళలా కంచె వేసి కాపాడేవాడు అందుకే ముఖ్యమంత్రులుగా ఎవరున్నా నెంబర్ టూ పొజిషన్ పర్మనెంట్ వన్ పొజిషనే మారుతూ ఉండేది అది విజయభాస్కర్ రెడ్డి అయినా చెన్నారెడ్డి గారైనా అంజయ్య గారైనా భవనం వెంకట్రామైనా డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారైనా ఇలా వన్ పొజిషన్లో పాత్రలు ఎప్పుడూ మారేటివి కానీ వన్ పొజిషన్లో ఎవరున్నా టూ పొజిషన్ మాత్రం పర్మినెంట్గా కొనిజేటి రోసయ్య గారే ఉండాలి అని ఎవరు వన్కి వచ్చినా రోసయ్య గారిని కోరుకునే వాళ్ళు పెద్ద ఏ రోజు కూడా టూకి వచ్చిన కాబట్టి వన్లో ఉన్న వాళ్ళని జరిపి కూర్చోవాలని వారు ఎప్పుడు తాపత్రయపడలే తొందరపడలే అందుకే ఆ సమయం సందర్భం వచ్చినప్పుడు శ్రీమతి సోనియా గాంధీ గారు ఈ క్లిష్ట సమయంలో రోసయ్య గారిని ముఖ్యమంత్రిగా చెయ్యాలి అని సోనియా గాంధీ గారు భావించు అంటే పార్టీ పట్ల వారికి ఉన్న నిబద్ధత పార్టీకి వారి పట్ల ఉన్న నమ్మకం విశ్వాసం అనేది రోసయ్య గారిని ముఖ్యమంత్రిని చేసింది నేను ఈ వేదిక మీద నుంచి ఇంకొక అంశం కూడా ప్రస్తావించదలుచుకున్నా వారి యొక్క నిబద్ధత వారి యొక్క క్రమశిక్షణ వారికి అన్ని హోదాలను ఇంటికి తెచ్చిపెట్టింది ఏ రోజు కూడా నాకు తెలిసినంత వరకు రోసే గారు నాకు ఈ పదవి కావాలి అని అధిష్టానాన్ని అడిగిన సందర్భం లేదు అది మంత్రి కావచ్చు ముఖ్యమంత్రి కావచ్చు గవర్నర్ కావచ్చు వారి ప్రతిభనే వారి క్రమశిక్షణనే వారికి పార్టీ పట్ల నాయకత్వం పట్ల ఉన్న కమిట్మెంటే వారికి అన్ని హోదాలను తెచ్చిపెట్టింది వారిని మనమందరం స్ఫూర్తిగా తీసుకోవాల్సిన అవసరము ఉన్నది సభలో సమస్యల్ని వ్యూహాత్మకంగా ఎదుర్కోవాలి అని అంటే రోసయ్య గారిని గుర్తు తెచ్చుకోవాలి అంత బలంగా వారి ముద్ర చట్ట సభల మీద వేసిన రో అలాంటి రోసయ్య గారి వర్ధంతి కార్యక్రమంలో చాలామంది మిత్రులను ఎందుకంటే రెండు వేల ఏడు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు రాష్ట్రంలో భిన్నమైన పరిస్థితులు రెండు వేల పద్నాలుగు తర్వాత రెండు రాష్ట్రాలుగా అవతరించిన తర్వాత చాలామంది మిత్రులను కలుసుకోలేకపోయినాము ఈరోజు మిత్రులందరినీ కలుసుకోవడం ముఖ్యంగా ఆర్యవైశ్య సమాజానికి నేను ఒక విశ్వాసాన్ని నమ్మకాన్ని ఇయ్యదలుచుకున్నాను ఈ రాష్ట్రం యొక్క ఆర్థిక ఎదుగుదల మీ చేతుల్లో ఉంది ఈ రాష్ట్రం రాణించాలి ఈ రాష్ట్రం రాణించాలి ఈ రాష్ట్రం అభివృద్ధి పదం వైపు నడవాలి ఈ రాష్ట్రంలో ఆర్థికంగా బలపడాలి అని అంటే మీరే కష్టపడాలి మీరే ఈ తెలంగాణ బ్రాండ్ అంబాసిడర్లు ఈ తెలంగాణ ఆర్థిక రంగంలో రాణించాలి అంటే మా ఆర్యవైశ్య మిత్రులు ఇంకా ఒక గంట అదనంగా పనిచేయాలి ఈ పని మీకోసం కాదు ఈ రాష్ట్రం కోసం చేయాల్సిన అవసరం ఉంది అందుకే రాష్ట్రం ఆర్థిక రంగంలో రాణించాలి అని అంటే మీ అందరూ ముందు భాగాన ఉండాలి మీ వ్యాపారాలకు ఎలాంటి అనుమతులు కావాలన్నా ప్రభుత్వం వైపు నుంచి ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసే బాధ్యత నాది అదేవిధంగా రాజకీయాలలో కూడా ఆర్య ఆర్యవైస్సులకు తప్పకుండా పార్టీ సముచితమైన స్థానం ఇస్తుంది కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు నా చెవులో చెప్తున్నాడు మనము ఆర్యవైశ్య మిత్రులను ప్రభుత్వంలో కూడా భాగస్వాములను చేయాల్సిన అవసరం ఉన్నదని తప్పకుండా మీ అందరి మనసుల్లో ఏముందో అది కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు నాకు చెప్పిన తప్పకుండా అధిష్టానం దృష్టికి ఈ అంశాలను నేను తీసుకువెళ్తా అదేవిధంగా రోసయ్య గారి విగ్రహం ఉండాలి అని మిత్రులు ప్రస్తావించిన నూటికి నూరు శాతం రోసయ్య గారు ఒక సందర్భంలో వారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారితో కలిసి నేను వారి ఇంటికి వెళ్ళిన ఒక రిప్రజెంటేషన్ తీసుకెళ్ళి వారితో మాట్లాడుతూ ఆ రోజు తెలంగాణ ఉద్యమానికి సంబంధించిన అంశాలు ప్రస్తావనకు వచ్చినప్పుడు రోసయ్య గారు ఒక మాట చంద్రబాబు నాయుడు గారికి చెప్పారు చూడయ్యా చంద్రబాబు నాకు చీరాలలో అక్కడ ఏమీ లేదు యాభై సంవత్సరాల క్రితం అక్కడ ఉన్నది అమ్ముకొని హైదరాబాద్కు వచ్చి అమీర్పేట్ ప్రాంతంలో ఇల్లు కట్టుకున్న నేను హైదరాబాదులో హైదరాబాదు వాడినే తప్ప నాకు ఆ రాష్ట్రమా ఈ ప్రాంతమా అని లేదు రెండు ప్రాంతాలు నాకు సమానమే నేను హైదరాబాద్ వాడిని అని చెప్పిండు ఈరోజు నిఖార్స్ అయిన హైదరాబాద్ ఎవరైనా ఉన్నారంటే రోసయ్య గారు అని చెప్పి నేను సంపూర్ణంగా విశ్వసిస్తున్నా అలాంటి అయిన హైదరాబాది రోసయ్య గారికి హైదరాబాదు నగరంలో విగ్రహం లేకపోవడం అనేది లోటు తప్పకుండా రాష్ట్ర ప్రభుత్వం ఒక మంచి ప్రాంతాన్ని మీరు మీరు చూసి ప్రభుత్వానికి సూచన చేయండి మా ఆర్ఎన్బి శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి ఏ ప్రాంతంలో రోసయ్య గారి విగ్రహం పెడితే బాగుంటుంది ఒక ప్రాంతాన్ని సూచన చెయ్యండి తప్పకుండా రోసయ్య గారి రాబోయే నాలుగవ వర్ధంతి లోపలనే రోసయ్య గారి విగ్రహాన్ని మనం పెట్టుకుందాము ఎందుకంటే వారు అందరికీ స్ఫూర్తి ఆర్యవైశ మిత్రులకే కాదు ప్రజా జీవితంలో ఉన్న వార్డు మెంబర్ నుంచి పార్లమెంట్ మెంబర్ వరకు రాష్ట్ర మంత్రి నుంచి కేంద్ర మంత్రి వరకు ముఖ్యమంత్రుల వరకు రోజయ్య గారు ఒక స్ఫూర్తి అలాంటి వ్యక్తుల విగ్రహాలు ఉండడం ద్వారా ఈ సమాజానికి ఒక మంచి సందేశాన్ని ఇచ్చిన వాళ్ళం అవుతాము తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా మా ఆర్యవైశ్య మిత్రులకు నేను మాటిస్తున్నా మీరు మంచి ప్రాంతంలో రోజయ్య గారి విగ్రహం పెట్టడానికి మీరు ఏర్పాట్లు చేసుకోండి రాష్ట్ర ప్రభుత్వం అనుమతిస్తుంది ఆ ప్రాంతాన్ని రోజయ్య గారి పేరు మీద అభివృద్ధి చేసే బాధ్యత మా ప్రభుత్వం తీసుకుంటుంది అని చెప్పి ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తూ ఏది ఏమైనా చాలామంది నిర్వాహకులు ఇందులో భాగస్వాములు ఉన్నారు వారికి పేరు పేరున మనస్ఫూర్తిగా ఒక మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు అభినందిస్తున్నా అదే విధంగా పెండకంటి ఎడ్యుకేషనల్ అకాడమీ వాసవి ఇంజనీరింగ్ కాలేజ్ ఒక అద్భుతమైన సంస్థ రామ్మోహన్ రావు గారిని సన్మానించడం అనేది నాకు ప్రత్యేకమైన గౌరవం ఎందుకంటే వారికి వారితో నాకు చాలా సంవత్సరాల నుంచి పరిచయం ఉన్నది వారు ఎంత నిబద్ధతతోని వాసవి ఇంజనీరింగ్ కాలేజీ నిర్వహించినరో నాకు తెలుసు ఈ మధ్య కాలంలోనే ఫీ రియంబర్స్మెంట్ ఇష్యూస్ వచ్చినప్పుడు సిబిఐటి వాసవి ఇట్లాంటి ఇన్స్టిట్యూషన్స్కి గ్రీన్ ఛానల్లో ఆ ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వాలి ఎందుకంటే ఆ సంస్థలు లాభాపేక్ష లేకుండా ప్రజల కోసమే ఉపయోగపడే విధంగా సంస్థలు నడుపుతున్నారు అని చెప్పి మా అంతర్గత సమావేశంలో మా ఆర్థిక మంత్రి బట్టి విక్రమార్క గారికి నేను సూచన చేయడం జరిగింది వాసవి ఇంజనీరింగ్ కాలేజ్ వాసవి సంస్థల్ని నిలబెట్టండి నాకు పూర్తి సమాచారం లేదు నాకున్న కొంతమేర సమాచారానికి ఆర్థికపరమైన ఇబ్బందులు ఉన్నాయని నా దృష్టికి వచ్చింది ప్రభుత్వం వైపు నుంచి ఏమైనా బకాయిలు ఉంటే తక్షణమే ఆ సంస్థకు విడుదల చేయించే బాధ్యత కూడా నేను తీసుకుంటా ఎందుకంటే ఎంతోమంది ఇంజనీర్స్ని ఈరోజు ఎక్కడంటే అక్కడ ఇంజనీరింగ్ కాలేజీలు వచ్చినాయి కానీ ఆ రోజుల్లో ఒక గొప్ప ఇంజనీర్లను తయారు చేసి సమాజానికి ఇచ్చిన ఒక గొప్ప సంస్థ వాసవి అకాడమీ ఎడ్యుకేషనల్ అకాడమీ తప్పకుండా వాసవి ఎడ్యుకేషనల్ అకాడమీని తప్పకుండా పునరుద్ధరించడానికి అవసరమైన సహకారాన్ని అందించడానికి కూడా రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉన్నది అదేవిధంగా రాజమౌళి గారు నాకు తెలిసి కుబేర టవర్స్ నారాయణగూడలో కట్టింది వారే అప్పటి నుంచి వారు నాకు పరిచయం వల్ల కుమారులు కూడా నాకు తెలుసు నేను ఆ కుబేర టవర్స్లో కొంతకాలం వ్యాపారం పరంగా అక్కడ రెంట్ కూడా నేనున్నా వారు గుర్తించినో లేదో నాకు తెలియదు కానీ వీళ్ళందరినీ కూడా సన్మానించడం కలవడం ఈ సందర్భంగా సంతోషం ఏదేమైనా ఇంత మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి రోసయ్య గారిని స్మరించుకునే అవకాశం ఇచ్చినందుకు మరొక్కసారి నిర్వాహకులకు ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్న మిత్రులారా